వ్యాజిలిన్లో ఇది కలిపి యూజ్ చేస్తే మీకు ఎంత మొండి పిగ్మెంటేషన్ అయినా, ఎంత డార్క్ సర్కిల్స్ ఉన్నా, ఎంత ట్యానింగ్ ఉన్నా, స్కిన్ అనేది చాలా పాడైపోయింది, ఫేస్ అనేది డల్గా ఉంటుంది, ఫేస్ అనేది గ్లోయింగ్గా లేదు అనుకునే వాళ్ళందరికీ ఈ సూపర్ పవర్ఫుల్ రెమెడీతో మీరు వీటన్నిటికీ చెక్ పెట్టేయొచ్చు. పార్లర్కి వెళ్ళి వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇలా వ్యాజిలిన్లో ఇదొక్కటి కలిపి యూజ్ చేస్తే చాలు, మీ స్కిన్ అనేది పాలలాగా మెరిసిపోతుంది, పాలలాగా తెల్లగా కనిపిస్తుంది, మీ ఫేస్ బ్రైటనింగ్గా వైటనింగ్గా మారుతుంది. నేను లైవ్ రిజల్ట్ అనేది చూపిస్తాను, సూపర్ గా వర్క్ అవుతుంది, 100% రిజల్ట్ అండి. దీనిని అప్లై చేసి చూసిన తర్వాత మీరు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మీకు ఫస్ట్ అప్లికేషన్ కి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మీ ఫేస్ అనేది నల్లగా మారిపోయి డల్ గా కనిపిస్తుందా? అయితే ఇది ఒక్కసారి అప్లై చేసుకోండి, ఇది ఒక్కసారి రాసుకుంటే చాలండి, మీ స్కిన్ అనేది చాలా బ్రైటనింగ్ గా వైటనింగ్ గా కనిపిస్తుంది. సో ఈ వీడియో మీకు వింటర్ సీజన్ లో బాగా హెల్ప్ అవుతుంది. మీరు ఏదైనా పార్టీకి వెళ్ళాలి, ఫంక్షన్ కి వెళ్ళాలి అన్నప్పుడు మీరు పార్లర్ కి వెళ్ళి వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇలా ఇంట్లోనే ఉండి మీ స్కిన్ ని చాలా బ్రైటనింగ్ గా మార్చుకోవచ్చు. మరి దానికోసం ముందుగా ఇలాగా ఒక బౌల్ అయితే తీసుకోండి, అందులోకి కొద్దిగా వాజిలిన్ అయితే తీసుకోండి. మనం ఇక్కడ యూజ్ చేసే అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా మనకి ఇంట్లో అవైలబుల్ గా ఉండేవే అండి, మనం ఎక్కడ బయట నుంచి కొనాల్సిన అవసరం లేదు. ఈ వింటర్ సీజన్ లో వాజిలిన్ అనేది ఇప్పుడు అందరి ఇళ్లలో అవైలబుల్ గా ఉంటుంది కదండి. మరి ఇలా ఈ వాజిలిన్ లో ఇదొక్కటి కలుపుకొని రాసుకోండి, మీ ఫేస్ అనేది చాలా బ్రైటనింగ్ గా వైటనింగ్ గా కనిపిస్తుంది. వాజిలిన్ ని మన స్కిన్ కి అప్లై చేస్తే మన స్కిన్ లో తేమను లాక్ చేసి మన స్కిన్ ని పొడిబారకుండా చేస్తుంది. అంతేకాకుండా మన చర్మంలో దురదను తగ్గించడంలో సహాయపడుతుంది. అందుకే ఇలాగా కొద్దిగా వాజిలిన్ అయితే తీసుకొని ఇలాగా బాగా మిక్స్ చేసేసుకోండి ఉండలు లేకుండా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి కొద్దిగా పసుపునైతే యాడ్ చేసుకోండి. మనం ఇంట్లో రెగ్యులర్ గా ఏ పసుపునైతే యూస్ చేస్తామో ఆ పసుపుని కొద్దిగా అయితే యూస్ చేసుకోండి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. మీరు ఈ ప్యాక్ ని అప్లై చేసుకున్న ఫస్ట్ అప్లికేషన్ కి మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. చాలా బాగా వర్క్ అవుతుంది ఇది. నేను ఈ ప్యాక్ ని నా స్కిన్ కి అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకున్న తర్వాత రిజల్ట్ చూసి నేనే షాక్ అయిపోయాను. నాకు 100% రిజల్ట్ అనేది కనిపించిందండి. ఇంతకు ముందు నా ఫేస్ అనేది చాలా డల్ గా నల్లగా ఉండేదన్నమాట. ఇది 2 సార్లే అప్లై చేశానండి, అంతే. నా స్కిన్ లో మార్పును చూసి నేనే ఆశ్చర్యపోయాను. సో తప్పకుండా యూజ్ అవుతుంది మీ అందరికీ కూడా. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ ప్యాక్ ని ఎలా అప్లై చేసుకోవాలి, ఎంత వరకు ఉంచుకోవాలి అనేది మీకు పూర్తిగా తెలుస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి షాంపూని అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక 1 రూపీ షాంపూని అయితే వేసుకోండి. ఏ షాంపూని యూస్ చేసినా పర్వాలేదండి. ఇక్కడ నేనైతే క్లినిక్ ప్లస్ షాంపూని అయితే యూస్ చేస్తున్నాను. ఈ షాంపూలో కెమికల్ పర్సంటేజ్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి నేనైతే ఈ షాంపూనే యూస్ చేస్తున్నాను అనమాట. ఇలాగా ఒక షాంపూని అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలాగైతే తయారు చేసి చూపిస్తున్నానో మీరు కూడా అలాగే సేమ్ పద్ధతిలో తయారు చేసుకొని ఒక్కసారి మీరు కూడా అప్లై చేసుకోండి. ఇలా చేయటం వల్ల నాకు రిజల్ట్ అనేది కనిపించింది అనమాట, అందుకే చెప్తున్నానండి. సో ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ ఒక చిన్న లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత రిక్వెస్టింగ్గా అడుగుతున్నాను కాబట్టి మీరు తప్పకుండా లైక్ చేశారే అని అనుకుంటున్నాను. ఇంకా కూడా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి. ఇక ఇలా షాంపూని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలాగైతే బాగా మిక్స్ చేసేసుకోండి. మీరు ఎంత నల్లగా ఉన్నా తెల్లగా అయిపోతారు. అలాగే మీ స్కిన్ పై dark circles, dark spots, acne pimples వీటన్నిటిని తగ్గించుకోవడానికి మీరు ఎన్నో రకాల ప్యాక్స్ అయితే యూజ్ చేసి ఉంటారు.
నా
వాటి వల్ల మీకు ఎటువంటి రిజల్ట్ అనేది కనిపించలేదు. దీనిని ట్రై చేసిన తర్వాత వాటన్నిటిని మర్చిపోయి కేవలం దీన్నే ట్రై చేస్తారనమాట. మీరే షాక్ అయిపోతారు, ఇన్ని రోజులు మేము ఈ రెమెడీని ఎందుకు యూజ్ చేయలేదా అనేసి. మీరు ఏదైనా పార్టీకి వెళ్ళాలి, ఫంక్షన్కి వెళ్ళాలి అన్నప్పుడు, మీకు టైం లేదు అన్నప్పుడు సింపుల్గా 5 నిమిషాల్లో తయారు చేసుకొని ఇది మీ ఫేస్కి అప్లై చేసుకొని వాష్ చేసుకొని చూడండి. మీ స్కిన్ అనేది చాలా వైటనింగ్గా, బ్రైటనింగ్గా మారుతుంది. మీ స్కిన్లో ఆ మ్యాజిక్ అనేది చూస్తారండి మీరు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మిల్క్ అయితే వేసుకోండి. రా మిల్క్, పచ్చి పాలు అనమాట. కొద్దిగా అయితే వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ పాలు మన ముఖానికి చర్మాన్ని మృదువుగా ఉంచి తేమగా చేసి మచ్చలను తగ్గిస్తాయి. ఇందులో ఉండే లాక్టిక్ యాసిడ్ సహజంగా చర్మాన్ని శుభ్రం చేసి కాంతివంతంగా మారుస్తుంది. సన్ స్పాట్స్, మొటిమలు, మచ్చలను తొలగిస్తుంది. యవ్వనంగా ఉంచుతుందండి మన స్కిన్ ని. అలానే ట్యానింగ్ ను తగ్గిస్తుంది. ఇది మన చర్మం పైన తొందరగా ముడతలు రాకుండా మన చర్మం అనేది యంగ్ గా కనిపించేలాగా అయితే చేస్తుంది. అలానే మన స్కిన్ కి ఏదైనా ఇరిటేషన్ లాగా, చికాకు, మంటల్లాగా ఉంటే వాటి నుండి కూడా మనకి రిలీఫ్ అనేది వస్తుంది. సో అందుకని మనం ఇక్కడ పాలనైతే యూస్ చేసామన్నమాట. కొద్దిగా పాలని వేసుకొని ఇక వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, మనం ఇక్కడ ఈ ప్యాక్ లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి యూస్ చేయలేదన్నమాట. అన్ని సింపుల్ గా ఈజీగా దొరికే ఇంగ్రీడియంట్స్ అండి. కేవలం ఇలాగా మీరు వ్యాజ్లిన్ లో వీటన్నిటిని మిక్స్ చేసేసుకొని మీరు రెగ్యులర్ గా వీక్లీ 2 టైమ్స్ అప్లై చేసుకుంటే చాలండి. మీ స్కిన్ అనేది చాలా వైటనింగ్ గా, బ్రైటనింగ్ గా కనిపిస్తుంది. అలానే మీ ముఖం పైన ముడతలు, మచ్చలు, పిగ్మెంటేషన్ అనేవి పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. నేనైతే అప్లై చేసుకున్నానండి, నాకు చాలా బాగా యూజ్ అయింది, నాకు చాలా బాగా రిజల్ట్ అనేది కనిపించింది. అందుకే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇక ఈ ప్యాక్ ని అప్లై చేసుకుని మీ అందరికీ నేను లైవ్ రిజల్ట్ అనేది కూడా చూపిస్తానండి. దీనిని అప్లై చేసుకోవడానికి ముందుగా మీరు మీ ఫేస్ ని నార్మల్ వాటర్ తోటి వాష్ చేసేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ ఫేస్ ప్యాక్, ఈ ఫేస్ వాష్ ని మీ ఫేస్ పైన అప్లై చేసేసుకొని ఒక 1 to 2 minutes వరకు మసాజ్ చేసేసుకోండి. మనం సోప్ని ఎలాగైతే యూస్ చేస్తామో అలానే ఈ ఫేస్ వాష్ని కూడా యూస్ చేయాలన్నమాట. మనం దీనిని ఎక్కువసేపు మన స్కిన్ పైన అలాగే ఉంచాల్సిన అవసరం లేదు. అలానే టైంని కూడా వేస్ట్ చేయాల్సిన అవసరం అస్సలే లేదండి. అలానే మనం పార్లర్కి వెళ్ళి ఎక్కువ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేసి మన స్కిన్ అనేది వైటనింగ్గా, బ్రైటనింగ్గా మార్చుకోవడానికి చూస్తూ ఉంటాము. కానీ అలా కాకుండా ఇలాగా 5 నిమిషాల్లో ఇలా ఫేస్ వాష్ని రెడీ చేసేసుకొని మీరు బయటికి ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు, పార్టీకి, ఫంక్షన్కి వెళ్ళాలి అన్నప్పుడు ఇలా సింపుల్గా ఈజీగా ఈ ప్యాక్ని, ఈ ఫేస్ ప్యాక్ని రెడీ చేసుకొని మీరు ఎంచక్కా యూస్ చేసుకోవచ్చండి.
మనం సోప్ని ఎలాగైతే యూస్ చేస్తామో అలాగే అన్నమాట. ఇవన్నీ మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్సే కదా. మీరు కావాలి అంటే డేకి ఒక్కసారైనా యూస్ చేసుకోవచ్చండి. దీనివల్ల ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. మీరు రెగ్యులర్గా ఈ ఫేస్ వాష్ని డైలీ యూస్ చేసుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేసుకొని మీరు వాడటం వల్ల మీ స్కిన్ పైన మొటిమలు, మచ్చలు, డార్క్ స్పాట్స్, డార్క్ సర్కిల్స్ ఇవన్నీ వెంటనే తగ్గిపోతాయండి. ఇలాగ మనం సోప్ని ఎలాగైతే యూస్ చేస్తామో అలాగే ఈ ఫేస్ వాష్ని కూడా అలాగే యూస్ చేసేసుకొని ఇక వాష్ చేసేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే మీకు లైవ్లో రిజల్ట్ అనేది చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను వాష్ చేసి చూపిస్తున్నానండి. చాలా బాగా వర్క్ అయిందండి. చూస్తున్నారు కదా ఎంత బ్రైటనింగ్గా వైటనింగ్గా కనిపిస్తుందో. స్కిన్ అనేది చాలా షైనీగా ఉంది, అలానే సాఫ్ట్గా అయితే ఉంది. మీరు దీనిని ఓన్లీ ఫేస్కే కాదండి, నెక్కి, కాళ్ళకి, చేతులకి ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు ఎక్కడైతే డార్క్ స్పాట్స్ ఉన్నాయో, డార్క్గా నల్లగా ఉందో అక్కడైతే చక్కగా అప్లై చేసుకోవచ్చు. మీరు దీనిని అప్లై చేసిన తర్వాత మీకే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. చాలా బాగా వర్క్ అవుతుంది, 100% రిజల్ట్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, నేను ఈ ప్యాక్ని అప్లై చేసిన హ్యాండ్ని, అప్లై చేయని హ్యాండ్ అయితే మీకు రిజల్ట్ లైవ్లో చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, అప్లై చేయని హ్యాండ్ అయితే ఎంత నల్లగా ఉందో, అలానే బ్రైటనింగ్గా కూడా లేదనమాట.
ఇక్కడ అప్లై చేసిన హ్యాండ్ అయితే చూడండి, చాలా వైటనింగ్గా బ్రైటనింగ్గా అయితే కనిపిస్తుంది.
నేను ఒక్కదాన్నే యూజ్ చేయలేదండి ఈ సూపర్ పవర్ఫుల్ రెమెడీని. నా రిలేటివ్స్లో వాళ్ళకి, నా ఫ్రెండ్స్కి, వాళ్ళందరితో షేర్ చేసుకున్నాను. వాళ్ళు కూడా యూజ్ చేశారు, వాళ్ళకు కూడా మంచి రిజల్ట్ వచ్చింది అనేసి నాతో షేర్ చేసుకున్నారు. అలానే పిక్స్ని కూడా షేర్ చేశారనమాట. సో నాకు చాలా హ్యాపీగా ఉంది, అందుకే మీ అందరితో షేర్ చేసుకున్నాను ఈ సూపర్ పవర్ఫుల్ స్కిన్ రెమెడీని. మీ ముఖం పైన మొటిమలు, మచ్చలు, మీ స్కిన్ అనేది డల్గా ఉంటే దీనిని ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ మొటిమలు, మచ్చలు, పిగ్మెంటేషన్ అన్ని పూర్తిగా పోతాయన్నమాట. సో ఈ వీడియోలో మీ అందరికీ అర్థమయ్యేటట్లే వివరించానే అని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో కనుక మీ అందరికీ యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ ఒక చిన్న లైక్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, అలానే నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో అందుకని ఒక చిన్న లైక్ చేసి అలానే హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, దానిపైన కూడా క్లిక్ చేసేయండి.